సాగు నీరందక కండ్ల ముందే ఎండుతున్న పంటలను చూసిన ఓ రైతు వాటర్ ట్యాంకర్ల సహాయంతో వాటికి నీరందిస్తున్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని ఊషన్నపల్లి గ్రామానికి చెందిన ముస్కు అనంతరెడ్డి అనే రైతు ఎకరం భూమిని కౌలుకు తీసుకుని మొక్కజొన్న పంట వేశాడు. మార్చి నెలలోనే విపరీతంగా ఎండలు కొట్టడంతో అతని బావి పూర్తిగా ఎండిపోయింది. దీంతో తన పంటను కాపాడుకునేందుకు గాను సదరు రైతు వాటర్ ట్యాంకర్లతో నీరు అందిస్తున్నారు. రోజుకు సుమారుగా పదహారు ట్యాంకులతో మొక్కజొన్న పంటకు నీరు అందిస్తున్నట్లు రైతు అనంతరెడ్డి తెలిపారు.
మాది పెద్దపల్లి జిల్లా కాలువ శ్రీరాంపూర్ మండలం, గ్రామం గంగారం, మా విలేజ్ భూషన్నపల్లి. నా పేరు ముస్కు అనంతరెడ్డి. ఈ సంవత్సరం ఎండలు కొట్టడం వలన బావి నీళ్ళు నీళ్ళు లేవు, మొత్తమే బావి ఎండిపోయింది. ఎండిపోతే ఎకరం మక్క పెరడు పెట్టిన, అది ఎండిపోతుంటే ఎట్లా అని దానికి ఎకరాకు పదిహేను వేల రూపాయల పెట్టుబడి పెట్టిన. అందుకు దీంతో ట్యాంకర్లు రెండు ట్యాంకర్లు పెట్టి పారిస్తున్నా. రోజుకు రెండు వేల చొప్పున ఒక ట్రాక్టర్కు, అందులో రెండు బండ్లు పెట్టి పారిస్తున్నా. ఆ పెట్టుబడి అన్న పెట్టిన పెట్టుబడి అన్న వస్తుందని ఆశతోటి. భూమి కౌలు తీసుకున్న భూమి ఇది. ఇట్లా ఇంకా మూడు సార్లు వారియాలి. ఇంకా మూడు సార్లు వారిస్తే ఈ పెట్టిన పెట్టుబడి వస్తుంది అని ఆశ కొద్దీ పారిస్తున్నా.